Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. బావ చాలా మారిపోయాడు. మన ఇంట్లో ఉన్న మనిషి ఎక్కడికి వెళ్ళిందో మనకంటే ముందు బావకే తెలుసు. దీప భర్త మీద పోలీస్ పోలీస్ కేసు పెట్టాడని వాళ్ళ అత్త వచ్చి చెప్తే కానీ తెలియదు. ఇవన్నీ బావ మనకు తెలియకుండా మనతో చెప్పకుండా అంత చనువు తీసుకొని చేయాల్సిన అవసరం ఏంటి అని జ్యోత్స్న అంటుంది. నరసింహ మన ఇంటికి వచ్చి ఇంత పెద్ద గొడవ చేశాడో బావ అప్పుడే మర్చిపోయాడా? దీపకు కూడా చెప్పకుండా వాళ్ళ భర్త మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏంటి అని జ్యోత్స్న సుమిత్రను గట్టిగా నిలదీస్తుంది. నేనే పెడదామని అనుకున్నానని సుమిత్ర అంటే, నువ్వు పెట్టొచ్చు, ఎందుకంటే నువ్వు బాధ్యత తీసుకున్నావు. అసలు బావకి ఏమాత్రం సంబంధం లేని దీప విషయంలో ఎందుకు చనువు తీసుకోవాలి? పోనీ ఇలా చేస్తున్నానని నీకేమైనా చెప్పాడా లేదా అని జ్యోత్స్న సుమిత్రను తిడుతుంది. ఇప్పుడు వాళ్ళ అత్త ఎవరికి చివాట్లు పెట్టింది, ఎవరి పరువు తీస్తానని బెదిరించింది. బావ పూర్తిగా మారిపోయాడు, నాతో సరిగా మాట్లాడడమే లేదు, నేను మాట్లాడినా రెస్పాండ్ అవ్వడమే లేదు. ఇప్పుడు అనిపిస్తుంది బావ మనసులో నా స్థానం ఏంటని అనుకుంటుంది ది జ్యోత్స్న. దశరథ వచ్చి జ్యోత్స్నతో మాట్లాడుతాడు. నీకు ఈ ఆలోచన ఎవరు వచ్చేలా చేశారో నాకు బాగా తెలుసు, కానీ నువ్వు ఆలోచించే విధానం తప్పు. నువ్వే కాదు, కార్తిక్ కూడా నా చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. వాడి మనస్తత్వం ఏంటో నాకు కూడా తెలుసు. మీ బావ ఫోన్ చేసి నాకు జరిగిందంతా చెప్పాడు. వాడి ప్లేస్లో నేను ఉన్నా కూడా ఇదే పని చేసేవాడిని. కాస్త నిదానంగా ఆలోచించు జ్యోత్స్న అని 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 అర్థమయ్యేలా చెప్తాడు. నేను దీప మనసు చెడగొట్టి నా వైపు తిప్పుకుందామని అనుకునే లోపు ఎవరో వారు వచ్చి దీప మనసు చే సరిచేసి వెళ్ళిపోతున్నారని పారిజాతం తిట్టుకుంటుంది. నరసింహ తన ఒంటి మీద ఉన్న దెబ్బలు చూసుకుని రగిలిపోతూ ఉంటాడు. స్టేషన్ బయట శోభ, అనసూయ ఉంటారు. గుట్టుగా చేసుకుంటున్న కాపురాన్ని తీసుకొచ్చి స్టేషన్ ముందు పెట్టారని శోభ అరుస్తుంది. అప్పుడే దీప కార్తిక్ని తీసుకొని స్టేషన్కి వస్తుంది. కార్తిక్ సిఐ దగ్గరకు వెళతాడు. దీప గారితో అక్కడ సంతకం పెట్టించండి, వాడి సంగతి నేను చూసుకుంటానని అంటాడు. విష్ణు కేసు కే నేను వెనక్కి తీసుకుంటాను, వదిలేయమని కార్తిక్ని చెప్తాడు. మరోసారి ఆలోచించండి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదని కార్తిక్ దీపని అడుగుతాడు. మంచితనం మోసం ముందు తలదించడం కరెక్ట్ కాదని దీపకు చెప్తూ కార్తిక్ కేసు వెనక్కి తీసుకుంటున్నట్టు సైన్ చేస్తాడు. మీ ఇద్దరి సంబంధం నిలదీసినందుకు నన్ను అరెస్టు చేయించి పోలీసులో కొట్టిస్తావు కదా, నిన్ను వదిలిపెట్టనని నరసింహం రగిలిపోతూ ఉంటాడు. దీప తన తప్పు లేదని చెప్పబోతుంటే అనసూయ వినిపించుకోదు. నీ విషయంలో నా తమ్ముడు చాలా పెద్ద పొరపాటు చేశాడని అంటుంది. నా భర్త పెట్టే బాధలు తట్టుకోలేకపోతున్నాను, సాయం చేయమని వేడుకున్నానా అని దీప కార్తిక్ని గట్టిగానే ప్రశ్నిస్తుంది. నీ జీవితం కాలిపోతుంటే నిలబడి చూస్తూ ఉండలేను అని కార్తిక్ అంటాడు. ఆర్పే ప్రయత్నం చేశానని అంటాడు. మీరు పెట్రోల్ పోస్తున్నారు, ఈ మంటలు ఇంకా పెంచుతున్నారు. కేసు పెట్టే వాడిని రెచ్చగొట్టారు, ఇక్కడితో ఆగుతాడు అనుకుంటున్నారా? ఈసారి మళ్ళా మళ్ళీ వాడు తేడా తేడా చేస్తే అని కార్తీక్ అంటే దీప వద్దని అంటుంది. తాళి కట్టించుకున్న పాపానికి మాటలు పడతాను. సాయం చేస్తున్నానని మీరు అనుకునే దానికి జనం ఏమనుకుంటున్నారో ఆలోచించుకోండి. నిజం చెప్పాలంటే అందరికంటే మీ వల్ల ఎక్కువ బాధపడుతున్నాను. ఇప్పుడు మీరు మళ్ళీ ఏం చేస్తారోనని భయపడుతున్నాను. ఈ కేసులో నాకు ఏ సంబంధం లేదని చెప్తే ఎవరైనా నమ్ముతారా? ఒకసారి ఆలోచించండి. మీరు ఏం చేస్తున్నారో మీకే అర్థమవుతుంది అని దీప కార్తిక్ను గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. దయచేసి నన్ను సమాధానం చెప్పుకోలేని మనిషిగా నిలబెట్టవద్దని దీప చెప్తుంది. అనసూయ మాటల గురించి దీపం ఆలోచిస్తూ ఉంటుంది. సుమిత్ర దీపతో మాట్లాడడానికి వస్తుంది. మీరు అనవసరంగా కేసు పెట్టి వెనక్కి తీసుకుంటున్నారు. టిఫిన్ సెంటర్ దగ్గర నీకు జరిగిన అవమానానికి వాడికి జైలుకు పంపాల్సి పంపాల్సిందేనని సుమిత్ర కోపంగా దీపను తిడుతుంది. అందుకే నీ విషయంలో నేను అడు అడగకుండా ఒక నిర్ణయం తీసుకున్నాను దీప. నీ భర్తతో నువ్వు విడాకులు తీసుకో అనేసరికి దీప షాక్ అవుతుంది. వాడు కట్టిన తాళి నీ మెడలో ఉందనే హక్కుతోనే కదా నిన్ను ఇన్ని బాధలు పెట్టడానికి ట్రై చేస్తాడు. విడాకులు తీసుకొని వాడి తాళి వాడి మొహాన కొట్టు. నీకు ఏ సంబంధం లేదని చెప్పామని చెప్పు గట్టిగా. ఇంకోసారి నీ జోలికి రాడు, నువ్వు అప్పుడు సంతోషంగా బతకొచ్చు. అలా చేయలేదా చేయలేనని దీప అంటుంది. దీనితో నా కూతురు భవిష్యత్తు కూడా ముడిపడి ఉందని చెప్తుంది దీప. దానికి నాన్న ఎవరో తెలియదు కదా అంటే తెలియకపోయినా నాన్న ఉన్నాడు కదా అని అనుకుంటుంది అంటుంది. వాడు నీ మెడలో కట్టింది పసుపు తాడే కాదు బలుపుతాడు అని సుమిత్ర తిడుతుంది. నచ్చినట్టు ఆడుకోవడానికి బలిపశువు చేశాడు. నువ్వు కళ్ళు తెరవకపోతే నిన్ను చంపుతానని అంటుంది. నేను చావను, నా కూతుర్ని కోసం బతుకుతానని చెప్తుంది. సుమిత్ర ఎన్ని చెప్పినా కూడా తాళి తీయనని అంటుంది. మెడలో తాళి ఉంది కాబట్టే నాన్న ఎప్పుడు వస్తాడని నవ్వుతుంది. తాళి కూడా లేకపోతే నాన్న ఎవరని అడుగుతుంది. ఎప్పుడు వస్తాడు అనేది సమాధానం ఉన్న ప్రశ్న, అదే ఎవరు అనేది నన్ను చంపేసే ప్రశ్న. అందుకే ఈ తాళి ఆభరణంగా అయినా మెడలో ఉండాలి, బంధం కోసం కాదు నా కూతురి బాధ్యత కోసమని చెప్తుంది దీప. కార్తీక్ దీప గురించి ఆలోచిస్తాడు. నా గురించి ఎవరు ఏమనుకున్నారంటే ఏంటి అనుకున్నాను, కానీ దీప గురించి ఆలోచించలేదు అనే విషయం తను చెప్తే కానీ అర్థం కాలేదు. నా కారణంగా తన జీ జీవితానికి కొంత అన్యాయం జరిగింది. కానీ నేను చేసేది సాయం అని అందరూ ఎవరు అనుకోవడం లేదు, తప్పుగా అర్థం చేసుకుంటున్నారా అని కార్తీక్ బాగా ఫీల్ అవుతాడు. ఈసారి నేను ఏం చేసినా తెలియకుండా దీపకు సాయం అందేలా ఉండాలి. అప్పుడు తను మాట పడదు, బాధపడదు. దీపకు మంచి జీవితం దొరికే వరకు నేను ఈ మాత్రం శ్రేయోభిలాషిలాగానే ఉంటాను. కానీ నరసింహ దీప జోలికి వస్తే వదిలిపెట్టను. ఈసారి దీప చెప్పినా కూడా వదిలిపెట్టను అని అనుకుంటాడు. దీప ఇలాంటిదని ముందే తెలిసి ఉంటే మా ఊరు రానిచ్చేదాన్ని కాదని అనసూయ అంటుంది. ఇది ఇక్కడికి వచ్చి సంబంధం పెట్టుకోలేదు, సంబంధం పెట్టుకుంది కాబట్టే ఇక్కడికి వచ్చిందని నరసింహ అంటాడు. వాడు దీపని తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకోవడం వెనుక ఏదో కథ ఉందని వాడు చెప్పాడని దీప నా ముందు కేసు పె నా మీద కేసు పెట్టింది. ఇద్దరు మొగుడు పిల్లలులాగా పోలీస్ స్టేషన్కి వచ్చారని అంటాడు. Thanks for watching this video. Please subscribe my channel.